June 17, 18, 19వ తారీఖుల్లో vrushaba రాశి వారికి jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీరి ఇంటికి iddaru vyakthulu రాబోతూ ఉన్నారు. video ని మాత్రం చాలా ఒంటరిగా మాత్రమే ఈ video ని chudandi. ఇక vrushaba రాశి Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి లైఫ్ అనేది ఈ సమయంలో టర్న్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలా లైఫ్ అనేది టర్న్ అవుతుంది, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ video లో తెలుసుకుందాం. video ని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు chudandi. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక video లోకి వెళితే గనక vrushaba రాశి వారికి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది, అలానే ఎలా వీరి లైఫ్ టర్న్ అవుతుంది, ఏ iddaru vyakthulu వీరి ఇంటికి రాబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఇక video లోకి వెళితే గనక vrushaba రాశిలో జన్మించినటువంటి vyakthula మాట కాస్త కటువుగా ఉంటుంది. అలానే ఈ సమయంలో వీరికి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఈ సమయంలో ఈ రాశి వారికి ఏర్పడడం జరిగింది. ఈ ప్రత్యేకమైనటువంటి యోగాలతో వీరు ఎప్పటి నుండో కంటున్న కలలు అనేవి నిజమవుతూ ఉంటాయి. వీరు ఎప్పటి నుండో ఒక ఆశతో ఉన్నారో, ఒక అనుభవంతో ఉన్నారో దానికి తగిన ప్రతిఫలం కూడా వస్తుంది. అంటే ఒకటి సాధించాలి అనేటటువంటిది వీరి మైండ్లోకి రావటం, అలానే అది అనుకున్నది సాధించి తీరటం, ఇలాంటివి ఏవైనా సరే మీరు వాటిల్లో శుభవార్తను అయితే వింటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం అయితే తప్పకుండా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రతికూల ఫలితాలు అనేవి తొలగిపోయి అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి వస్తాయని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో ఏదైనా సరే కెరియర్ పరంగా ఇది చేయాలి, అది చేయాలి అని అనుకుంటూ ఉన్నారో అది చేసి తీరుతారు. ముఖ్యంగా వీరికి సుఖాలు తక్కువ, కష్టాలు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. కానీ ఉద్యోగపరంగా మాత్రం వీరికి అనుకూలంగా ఉంటుంది. అయితే సమాజంలో వీరి గురించి అంటే వీరొక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఒక మంచి ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి. ఇక సమాజంలో ఉండే వ్యక్తులు కావచ్చు, చుట్టుప్రక్కల ఉండే వ్యక్తులు కావచ్చు, కొంతమంది దూరపు బంధువులు, దూరపు స్నేహితులు కావచ్చు. అయితే వారు ఏమనుకుంటారంటే వీరికి ఉద్యోగమే ఉంది, చాలా డబ్బులు ఉన్నాయేమో, ఏ సమస్యలు లేవు, చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు వీరు అని ఎదుటి వ్యక్తులు అనుకుంటారు. కానీ వీరికి మాత్రం అలా కాదు. ఎప్పుడూ కూడా వెన్నంటే కష్టాలు ఉంటాయి. డబ్బు, ఉద్యోగం అంటే ఉద్యోగం ఉంది, డబ్బు ఉంది అని అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ ఆ డబ్బు ఇలా వచ్చి అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలానే వీరికి మనశ్శాంతి అనేది అస్సలు ఉండదు. అన్ని పనులు డబ్బుతో ముడిపెట్టలేము, అన్ని పనులు డబ్బుతో చేయలేము. అలానే వీరికి మనశ్శాంతి అనేది అస్సలు ఉండదు. ఏదో ఒక సమస్య అనేది పట్టి పీడిస్తూనే ఉంటుంది. అంటే ఇష్టమైన వ్యక్తులు వీరి లైఫ్లో లేకపోవటం కావచ్చు, ఇంకా ఏవైనా సమస్యలు కావచ్చు, కుటుంబ పరంగా సమస్యలు కావచ్చు, వ్యాపార పరంగా సమస్యలు కావచ్చు, ఇలాంటివి అన్నీ కూడా వీరిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ సమస్యలు వీరిని ఎంతలా ఇబ్బంది పెడతాయంటే వీరు ప్రశాంతంగా వీరు ఉండలేరు, అంతలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ప్రశాంతతని కోల్పోతూ ఉంటారు, అంతలా వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఆ యొక్క సమస్యలు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే వీరికి ఇద్దరి vyakthula valla దశ పూర్తిగా మారిపోతుంది. వీరు ఏదైతే దశ మారిపోవాలి అనుకుంటారో ఆ దశ అనేది మారిపోతుంది. వీరి చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి దరిద్రాలు ఉన్నా అవి ఖచ్చితంగా కూడా తొలగిపోయి వీరికి అదృష్ట యోగం అనేది పడుతుంది అని చెప్పుకోవచ్చు. గ్రహాల అనుకూలత వల్ల వీరి చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు, దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దశ ఎలా మారుతుంది అంటే గనక ఉద్యోగంలో అంటే వీరు చదువులో మంచి ముందందులో ఉండి మంచి ఉత్తీర్ణత సాధించి ఉన్నారు అనుకోండి. అయినా సరే ఆ యొక్క ఉత్తీర్ణత ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం రావటానికి ఉపయోగపడట్లేదు అని వీరు బాధపడుతూ ఉంటారు. అలా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే ఉద్యోగపరంగా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో అవన్నీ ఈ సమయంలో తొలగిపోయి ఒక మంచి ఉద్యోగం అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలా వీరికి ఉద్యోగం లభించటమే కాదు, ఉద్యోగం రావటంతో పాటు ఆర్థికంగా కూడా ఈ సమయంలో కుదుట పడతారు. ఇక వీరి చుట్టూరా ఉన్నటువంటి ఏవైనా సరే రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు ఇలా ఏవైనా సరే తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అనేక రంగాలలో కూడా ముందుకు సాగిపోతారు. అనేకమైనటువంటి రంగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీరికి కలిసి వస్తాయి. ఇక వీరిని వీరే నమ్మలేరు కొన్నిసార్లు. ఎందుకంటే అది అస్సలు రాదు, పోదు, కాదు అనుకున్నాము, కానీ ఇలా వెంటనే ఆ కోరిక నెరవేరుతుంది అని మాత్రం మేము ఊహించలేదు అని అనుకుంటూ ఉంటారు. అలా ఈ యొక్క vrushaba రాశి వారికి అయితే జరుగుతుంది. ముఖ్యంగా వీరికి June 17, 18, 19వ తారీఖులలో మాత్రం అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆ సమయంలో వీరు ఎవరినైతే ఇష్టపడతారో వారితో వివాహం అవటం కానీ, ఇంట్లో ఉండే వ్యక్తులు ఒప్పుకోవటం కానీ, తగినంత డబ్బు ఇవ్వటం కానీ, ఇలా మంచి ఆస్తపరులు అంటే గొప్ప ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితం మారిపోతుంది. అలాంటి వ్యక్తులు మీకు జీవితంలోకి రాబోతూ ఉన్నారు. భాగస్వామిగా కావచ్చు, లేదా వీరి యొక్క భాగస్వామి ఎవరైనా సరే, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇద్దరిలో ఎవరు ఒకరు మాత్రం చాలా ధనవంతులుగా ఉంటారు. ఖచ్చితంగా కూడా వారి యొక్క దశ అనేది పూర్తిగా ఇక మారిపోయింది అన్నట్లుగా ఉంటుంది. ఇలా ఈ యొక్క vrushaba రాశి వారికి జరుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధమైనటువంటి అనుకూల ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ప్రతికూల ఫలితాలు కావచ్చు, ఏదైనా ప్రతికూల పరిస్థితులు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి జీవితంలో తిరుగులేనటువంటి రాజయోగం అనేది పడుతుంది. కష్టాలు ఏవైనా తొలగిపోతాయి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మాత్రం గోచారం అనుకూలంగా ఉన్నందువల్ల ఇలా ఇద్దరి వ్యక్తులు ఇంటికి రావడం జరుగుతుంది. అలానే వీరి యొక్క దశ మారుతుంది. గొప్పింటి నుండి మంచి సంబంధం, అది లవ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, ఇవి ఖచ్చితంగా కూడా ఈ రాశి వారికి ఈ సమయంలో జరిగే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సాదాసీదా వ్యక్తులతో ఉండరు. వీరు చాలా మంచి అంటే ఉన్నతమైనటువంటి కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహం జరగటం, అలా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఇక వీరి జాతకం అనేది పూర్తిగా మారినట్లే అని చెప్పుకోవాలి. ఇక తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి June 17, 18, 19 తారీఖుల్లో వారి ఇంటి ముందుకు ఎవరు వస్తున్నారు, ఏ వ్యక్తులు వస్తున్నారు, అలానే వారి దశ ఎలా మారుతుందనేటటువంటి అంశాలను video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.